హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC మీదే వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, DSC అంతా తప్పులు తడకలా ఉందండి. ఇప్పుడు ఒక అమ్మాయి ఇచ్చిన సమాచారం ప్రకారం విద్యాభవన్కి వెళ్ళిందండి నిన్న. ఆ అమ్మాయి పరి విద్యాభవన్కి నేను చాలామంది వెళ్ళారండి. వెళ్తే అక్కడ కన్వీనరు అందుబాటులో లేరు. వస్తారు వస్తారని చెప్పారు, అందుబాటులో లేరు. ఇవన్నీ పక్కన పెడితే ఎంత దారుణం అంటే అసలు మరి రెస్పాన్స్ షీట్లు ఎలా ఇస్తున్నారు? కల్ అసలు ఏఐ టెక్నాలజీ వాడుతున్నారా? ఏఐ టెక్నాలజీ వాడితే ఏఐ టెక్నాలజీ అంటే ఏమైనా తప్పులు తడకల్లా ఇవ్వడమా? ఏఐ టెక్నాలజీ అంటే పేపర్లు మార్చేయడమా? ఒక రెస్పాన్స్ షీట్లు మార్చేయడమా ఏఐ టెక్నాలజీ అంటే? ఇది దారుణం ఎలా అంటేనండి, ఈ అమ్మాయి పేరు వాగర్త. ఈ అమ్మాయి పేరు వాగర్త అండి. ఎస్జిటి అమ్మాయి. ఈ అమ్మాయి ఊరేంటంటే వీరప Veerapanayanapalli, Kadapa district. S G T previous marks ఎన్ని వచ్చాయంటే అమ్మాయికి ఎయిటీ ఫోర్, స్కోర్ కార్డులో మార్క్స్ సిక్స్టీ ఫోర్. ఎలా అండి కాకెత్తుకుపోయాయి ఏంటి? ఎయిటీ ఫోర్ ఎక్కడ, సిక్స్టీ సిక్స్ ఎక్కడ? కాకెత్తుకుపోయా? ఎయిటీన్ మార్క్స్ కాకెత్తుకుపోయా? ఎవరికైనా పనిచేశారా? లేదంటే ఈ అమ్మాయి మార్క్స్ తీసుకెళ్ళి ఇంకెవరికైనా ఇచ్చేసారా? లేదంటే పోస్ట్ అమ్ముకుంటున్నారా? అమ్ముకుంటున్నారట అట అట అని చాలామంది అంటున్నారు. ఇప్పుడు ఇది చూస్తే నిజమే అనుకోవాల్సి వస్తుంది కదా. ఏంటి సార్ ఈ అన్యాయం ఏంటి? ఇప్పుడేమో ఈ అమ్మాయి మార్కులు ఫస్ట్ రెస్పా ఈ అమ్మాయి చేసిన ఒక మంచి పని ఏంటంటే రెస్పాన్స్ షీట్ ఫస్టే డౌన్లోడ్ చేసి ఉంచుకోవడం. తర్వాత మళ్ళీ నేనే తప్పు చూసుకున్నానా నా మార్క్స్ అని వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఫస్ట్ ఇచ్చిన రెస్పాన్స్ షీటు లాస్ట్లో ఇచ్చింది మార్చేశారండి. రెస్పాన్స్ షీటే మార్చేశారు ఏకంగా. ఇది ఎలా సాధ్యం సార్? అంటే ఏఐ టెక్నాలజీ రెస్పాన్స్ షీట్లు ఇలా మార్చేస్తుందా ఏఐ టెక్నాలజీ అంటే? లేకపోతే ఎవరన్నా ఈ ఎగ్జామ్ సెంటర్లో వాళ్ళు మార్చేస్తున్నారా? లేదంటే DSC DSC ఉంటారు కదా, DSC పెట్టే ఒక గ్రూప్, DSC పెట్టే గ్రూప్ ఉంటారు కదండి, DSC కన్వీనర్లు కానీ DSC డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో మెంబర్స్ కానీ వీళ్ళందరూ కలిపి మార్చేస్తున్నారా? ఎవరు మార్చేశారు? ఈ దీనికి కారణం ఎవరు సార్? ఎనభై మార్క్ ఎనభై నాలుగు మార్కులు రెస్పాన్స్ షీట్ ప్రకారం వచ్చాయి. రిజల్ట్ స్కోర్ కార్డులో సిక్స్టీ ఫోర్ ఏ ఏ ఏ రకంగా సాధ్యమవుతుంది? ఇప్పుడు రెస్పాన్స్ షీట్లో మీరు ఇచ్చినవే, మీరు ఈ ఆన్సర్ పెట్టారు, ఇగో ఈ ఆన్సర్ కరెక్ట్ అని చెప్పి మీరు ఇచ్చిందే కదా. మరి ఇప్పుడు ఎలా మారిపోయిందంటారు? దొంగలు వచ్చారండి మార్కులు ఎత్తుకుపోవడానికి? ఎవరికన్నా దొంగలు వచ్చి దోచుకుపోయారా మార్కులు కూడా? మీ దగ్గర కంప్యూటర్లోని, మీ పెన్ డ్రైవుల్లోని, మీ హార్డ్ డిస్క్ల్లోనే ఉంటాయి కదా. దొంగలు వచ్చారండి హార్డ్ డిస్క్లు ఎత్తుకుపోయారా ఎవరన్నా? ఎలక్షన్ ఏంటి సార్ ఇదేమన్నా ఎలక్షన్సా? బ్యాలెట్ బాక్స్లు ఎత్తుకుపోయినట్టు ర్యాంక్ స్కోరు అదే మార్కులు కూడా దొంగలు ఎత్తుకుపోతున్నారా? మాకు అర్థం కావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే మెరిట్ లిస్ట్ ఇవ్వరంట, డైరెక్ట్ వెరిఫికేషన్ అంట, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంట. ఇదేంటండి? మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా ఎలా వెరిఫికేషన్ చేస్తారు? అంటే వెరిఫికేషన్ చేసి మీకు ఎవరు ఓట్లేశారని ప్రమాణం చేయించుకుంటారా? దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా, కోర్టుకెళ్ళి చెప్తారా? భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను ఈ పార్టీకే ఓటేశాను, నేను ఆ పార్టీకే ఓటేశానని చెప్తారా చెప్తారా? అలా అలా అన్న వాళ్ళకి ఇస్తారా జాబ్స్? లేకపోతే ఇప్పటికిప్పుడు మీ పార్టీలో ఎవరెవరు ఉన్నారు అని చెప్పి మీ పార్టీలో చేరిన అండి, పార్టీలో చేరిన వాళ్ళు ఒకలే ఓట్లు వేయరండి. పార్టీలో చేరడం అనేది అందరికీ పార్టీలో చేరాలి అని ఆలోచన కూడా ఉండదు. రాజకీయ హక్కు, ఓటు హక్కు వినియోగించుకుంటారు, ప్రతి ఒక్కరు ఓట్లేస్తారు. పార్టీలో ఎన్ని లక్ష ఎన్ని కోట్ల మంది జనాభా ఉన్న అన్ని కోట్ల మంది కూడా పార్టీలో సభ్యత్వాలు తీసుకోరు. ప్రతి ఫ్యామిలీలో పార్టీలో సభ్యత్వాలు తీసుకోదండి. ఫ్యామిలీలు మొత్తం పార్టీలో సభ్యత్వాలు తీసుకోవు. పార్టీల మీద ఇష్టం ఉన్నోళ్ళు, రాజకీయ జెండాలు మొయ్యాలి అనుకున్న వాళ్ళు పార్టీల సభ్యత్వాలు తీసుకుంటారు. అంతేకాని ప్రజలందరూ పార్టీ సభ్యత్వాలు తీసుకోరండి. లేదంటే మీ పార్టీలో సభ్యత్వాలు ఎవరికి ఉన్నాయి, అలాంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఉద్యోగాలు ఇస్తారా? అంటే మిగిలిన వాళ్ళందరూ ఇవ్వరా? ఏంటండి అన్యాయం? ఈ అమ్మాయి పేరు మళ్ళీ చెప్తున్నాను, ఈ అమ్మాయి పేరు వాగర్త అండి. వీరపనాయనపల్లి, కడప జిల్లా, S G T, previous mark eighty four, score కార్డులో చూస్తే సిక్స్టీ సిక్స్. సార్, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మరి విద్యాశాఖ మంత్రి గారు, ఏం సార్ ఇవన్నీ ఎవరెత్తుకుపోతున్నారండి? కాకెత్తుకుపోతున్నారా? మీకు తెలుస్తుందా మీకన్నా? ఇంత అయోమయంలో ఇంత దారుణంగా ఉంది. మళ్ళీ వెరిఫికేషన్ అంట. మెరిట్ లిస్ట్ ఇస్తాడు ఎవడన్నా? మెరిట్ లిస్ట్ ఇచ్చి ర్యాంక్ కార్డులు జారీ చేసి అప్పుడు వెరిఫికేషన్కి పిలుస్తారు. ముందే వెరిఫికేషన్లు అంట. మరి ఇదేంటిది? ఇదేం అన్యాయం? అంటే వెరిఫికేషన్ అంటే మీ మీ అనుకూలమైన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేసి మిగిలిన అందరినీ పొండి పొండి అంటారా? చాలామంది అన్నారండి, పోస్టులు అమ్ముకుంటున్నారు, పోస్టులు అమ్ముకుంటున్నారని. మేము అనుకున్న డిఎస్సి అంటే పారదర్శకంగా జరుగుతుంది, అమ్ముకోరు అనుకున్నాం. చాలాసార్లు పోస్టులు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు టీచర్ టీచర్లుగా చేస్తున్న వాళ్ళు ఉన్నారు పోస్టులు కొనుక్కుని ఉద్యోగాలు చేసే వాళ్ళ గురించి ఇప్పుడు ఆ పేర్లు కూడా అనవసరం. కానీ కానీ ఇదే నిజమవుతున్నట్టుంది కదండి. లేకపోతే ఇంత మొండి వైఖరితో ముప్పై రోజుల్లోనే ఎగ్జామ్ పెడతామని ఎగ్జామ్ పెట్టేయడం ఏంటి? ఇన్ని రోజులు లేని కంగారు ముందుగా నోటిఫికేషన్ వేస్తామని చెప్పి ఎస్సీ రిజర్వేషన్ బిల్ అని తెర మీదకి తీసుకొచ్చి, ఎస్సీ రిజర్వేషన్ బిల్ ఇంకా రిజర్వేషన్ ఇంకా కంప్లీట్గా వెరిఫికేషన్ అవ్వలేదు అని చెప్పి మళ్ళీ పోస్ట్ పోన్ చేసి నోటిఫికేషన్ ఇవ్వకుండా అప్పటికప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేసి హడావిడి హడావిడిగా ఎందుకు పెట్టేస్తారు? మరి ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మధ్యలో అవ్వట్లేదా అండి? మీరు సెప్టెంబర్లో పోస్టులు ఇస్తామంటున్నారు, ఇప్పుడు అకాడమిక్ అకాడమిక్ ఇయర్ అవ్వట్లేదా? మధ్యలో అవ్వట్లేదా? మీరు ఏమన్నారు?
అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే స్కూలు తెరిచేటప్పటికే కొత్త టీచర్ల నియామకాలు ఉంటాయన్నారు. అలాగయ్యాయా? పోనీ అలా అయితే స్వాగతిస్తామండి. సరే, అదేదో పోనీ నోటిఫికేషన్ ఇచ్చి మా త ఇప్పుడు తగలెట్టి సెప్టెంబర్ ఫిఫ్త్న ఇప్పుడు నోటిఫికేషన్ తగలెట్టి మేలోనో ఏప్రిల్లోనో ఎగ్జామ్ పెట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇచ్చినా సరే ఇచ్చారు పోనీ అనుకుంటారు. ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు అప్పుడు ఏడు ఎలాగో ఏడుస్తారు, సరే మాది అయిపోయిందని ఏడుస్తారు. అంతేగాని రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో అప్లై చేసుకుని ఫీజులు కట్టి రెండు వేల ఇరవై ఐదులో నీ ఏజ్ బార్ అయిపోయింది పో అని చెప్పి ఏంటండి ఇది? పారదర్శకత ఎక్కడుందంటారు? ఏమైనా మాట్లాడితే నాకు పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టిస్తారు. ఏం సార్ మాట్లాడే హక్కు లేదా మాకు? ఇప్పుడు ఇది చాలామంది నాకు మెసేజ్లు పెట్టే మహానుభావులారా, వీటికి ఏం చెప్తారు? ఎవిడెన్స్తో సహా ఉన్నాయి. వాగర్త పేరు, ఆ అమ్మాయి పేరు వాగర్త, వీరపనాయనపల్లి, కడప జిల్లా, ఎస్జిటి. ఫస్ట్ రెస్పాన్స్ షీట్ ప్రకారం ప్రీవియస్ మార్క్స్ వచ్చాయి ఎయిటీ ఫోర్. నెక్స్ట్ మళ్ళీ మార్క్స్ స్కోర్ కార్డ్ ఇచ్చిన తర్వాత సిక్స్టీ సిక్స్. ఈ అమ్మాయి మార్కులు తీసుకెళ్ళి మొత్తం అందరికీ పనిచేశారా ఏంటండి? డిస్ట్రిక్ట్, మళ్ళీ చెప్తున్నాను, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అంటే జిల్లాకు సంబంధించింది, రాష్ట్రం మొత్తంతో ఎలా చేస్తారు నార్మలైజేషను? ఏ జిల్లాకు ఆ జిల్లాకు చేయొచ్చు కదా నార్మలైజేషను. అసలు ఈ గోలంతా ఎందుకండి? జిల్లాకు ఒక పేపర్ పెడితే అయిపోయేది కదా. ఈ నార్మలైజేషన్ గోలే ఉండదు, ఇంత గోలే ఉండదు, ఇంత వ్యతిరేకత ఉండదు. మీకు నచ్చినట్టు చేస్తారంటే పదవుల్లో ఎవరుంటే వాళ్ళకి నచ్చినట్టు చేస్తారా? మాట్లాడితే వైసీపీ అంటారు. వైసీపీ మాకేం సపోర్ట్ చేసిందండి? అతను కూడా మాట్లాడకుండా కూర్చున్నాడు కదా మోగనంపటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాకేం సపోర్ట్ చేయట్లేదు. ఎవరు ఎవరు ఏం సపోర్ట్ చేయట్లేదు. మాకు మేమే పోరాటం చేసుకుంటున్నాం. ఏ రాజకీయ వాళ్ళ లాభం గురించే ప్రతి రాజకీయ నాయకుడు చేసేది, వాళ్ళ లాభం గురించే. అతను బటన్ నొక్కడానికి వచ్చేవాడు సీఎం గారు, ఇతనేమో మరి వాళ్ళ అబ్బాయి చేతిలో పెట్టారు విద్యా వ్యవస్థనంతా. ఇప్పుడు మాకు ఇలా అవుతుంది. విద్యాబుద్ధులు చెప్పే టీచర్ల నియామకాల్లోనే ఇలా ఉంటే మిగిలినవి ఏం సార్? గ్రూప్ టూ మీరు ఒకే సింగిల్ ఎగ్జామ్ పెట్టారు, ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టారు. మరి గ్రూప్ మరి డిఎస్సి ఎందుకు అలా చేయట్లేదు? డిఎస్సి కూడా అలాగే పెట్టొచ్చు కదా ఆఫ్లైన్లోనే. ఇంకొకటి, కొంతమందికి అర్థం కాదు, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. మెరిట్ లిస్ట్ వచ్చే వరకు ఎవరికి ఏ కట్ ఆఫ్లు తెలియదు, కట్ ఆఫ్ వచ్చి ఎవరిది ఎంతవరకు ఉంటుందో తెలియదు. అంచనాలు వేయడానికి నేనేమి దాంట్లోని సభ్యురాలిని కాదు. ఒక విషయం చెప్తాను. ఒక ఒకళ్ళు నాకు మెసేజ్ పెట్టారు, రెండు వేల పదకొండులో నేను టెట్ రాశాను, అప్పుడు ఎక్కువ మార్క్స్ వచ్చాయి, కానీ రెండు వేల పదిహేడులో మార్క్సే నాకు తీసుకున్నారు, ఇది అన్యాయం కాదా అని. అమ్మ మీరు అమ్మాయో అబ్బాయో ఎవరు పెట్టారో నాకు తెలియదు, కానీ ఒక విషయం, రెండు వేల పదకొండు టెట్ అప్పుడు ఏడేళ్ళు మాత్రమే కాలపరిమితి టెట్కి. రెండు వేల పదిహేడు అంటే రెండు వేల ఇరవై ఒకటిలోనే ఎప్పుడో ఒక జీవో తీసుకొచ్చారు, టెట్ లైఫ్ టైం క్వాలిటీ అని. అంటే రెండు వేల పదకొండులో రాస్తే వాళ్ళు జీవో తీసుకొచ్చినప్పటికీ, వాళ్ళు అనౌన్స్ చేసినప్పటికీ మీకు ఏడేళ్ళు అయిపోయాయమ్మా.
ఏడేళ్ళు అయిపోయాయి. అది వ్యాలిడిటీ అవ్వదు. రెండు వేల పదిహేడు తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడో రాసుంటారు చూడండి, అక్కడి నుంచి వ్యాలిడిటీ ఉంటుంది టెట్కి లైఫ్ టైం. కానీ అంతకు ముందు రాసిన వాళ్ళకి వ్యాలిడిటీ ఉండదు టెట్. ఇది సంగతి. ఇది కొంచెం తెలుసుకోండి. ఇది తెలుసుకోకుండా మళ్ళీ మాకు అప్పుడు రెండు వేల పదకొండులో వచ్చే రెండు వేల పదకొండుకి ఇక్కడ తీసుకురాకండి. రెండు వేల పదకొండు పన్నెండు టెట్లు రాసినా అవి దీంట్లోకి తీసుకోరు. ఎందుకంటే ఏదైనా ఉన్నది ఉన్నట్టే మాట్లాడుకోవాలి. ఇదండి ఈ ఈ అమ్మాయి పరిస్థితి ఏంటో, ఈ వాగర్త అనే అమ్మాయి పరిస్థితి ఏంటో. విద్యాభవన్కి వెళ్ళింది ఆ అమ్మాయివి. ఆ అమ్మాయి డౌన్లోడ్ చేసుకుంది కాబట్టి రెస్పాన్స్ షీట్ సరిపోయింది. ఆ రెస్పాన్స్ షీటు మళ్ళీ రెస్పాన్స్ షీటే మార్చేశారు ఏకంగా. అన్నీ తీసుకెళ్తే అక్కడ మాకు కన్వీనర్ గారు ఎక్కడా లేరు. మరి కన్వీనర్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారో, లేకపోతే వర్షాకాలం అని ఏమైనా టూర్ వేసారేమో మరి మాకు తెలీదు. ఇదండి పరిస్థితి. డిఎస్సి అభ్యర్థులతో ఆడుకుంటుంది ప్రభుత్వాలు. ప్రభుత్వాలు ఆడుకుంటున్నారో, అధికారులు ఆడుకుంటున్నారో, ఇంకెవరు ఆడుకుంటున్నారో మాకైతే తెలియట్లేదు. ఇదండి నేను చెప్పాలనుకున్నది. ఇది ఇది నిజమే, నిజమే, నిజమే. నేను ఎక్కడా ఫేక్ న్యూస్ తీసుకొచ్చి చెప్పట్లేదు. వాళ్ళు డీటెయిల్స్ సహా పెట్టే పెడితేనే చేశా. ఇదండి సంగతి.